హాయ్ అండి. బ్లౌజ్కి హుక్స్ పట్టి, కాజా పట్టి ఎలా వేయాలి, ఎటు సైడ్ వేయాలి అని కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఈ కన్ఫ్యూజన్ తీర్చడానికి నేను ఇప్పుడు ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను అనమాట. హుక్స్ పట్టి, కాజా పట్టి రెండు స్టైల్స్ ఉంటాయి. ఒకటి ఆంధ్ర స్టైలు, ఒకటి వచ్చేసి తెలంగాణ స్టైల్. ఆంధ్ర స్టైల్ అయితే కుడి చేతి వైపు అంటే రైట్ హ్యాండ్ వైపు హుక్స్లు వస్తాయి, కాజాలు వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వస్తాయి. అదే తెలంగాణ సైడ్ అయితే రైట్ సైడ్ కాజాలు వస్తాయి, లెఫ్ట్ సైడ్ హుక్స్లు వస్తాయి. ఏం లేదండి, డిఫరెంట్ అటు ఇటు ఉంటుంది అంతే, కానీ ప్రాసెసింగ్ మొత్తం ఒకటే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోని ఆంధ్ర స్టైల్లో హుక్స్ పట్టి, కాజా పట్టి అనేది వేస్తున్నారనమాట. ముందు రైట్ సైడ్కి హుక్స్ పట్టి అనేది ఈ విధంగా జాయిన్ చేస్తారు. మధ్యలో మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదండి, ఆ ఫోల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది మాత్రం మర్చిపోకూడదు. చెప్పాను కదండి ఫోల్డింగ్ చాలా ఇంపార్టెంట్ అని. ఆ ఫోల్డింగ్ని చూసారా, మనము నీట్గా నెయిల్తో రబ్ చేసుకున్నాం అనమాట. అండ్ ఫోల్డ్ చేసినప్పుడు ఆ ఫోల్డింగ్ అలాగే ఉండి సేమ్ స్టిచ్చింగ్ కూడా బ్యాక్ సైడ్కి అలానే వేసేస్తాం. స్టిచ్చింగ్ అనేది మనం ఎంత కార్నర్కి వేసుకుంటే అంత నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ అనేది అదే హుక్స్ పట్టి అనేది మడత పెట్టినప్పుడు. హుక్స్ పట్టి కంప్లీట్ అయిపోయింది. సో ఈ ఫ్యాబ్రిక్ని మనం ఈ విధంగా కట్ చేస్తాం. ఇది వచ్చేసి కాజా పట్టికి యూస్ చేసేయచ్చు అనమాట. సో మనం సరిపడా క్లాత్ అనేది తీసేసుకుంటే అది హుక్స్ పట్టికి, కాజా పట్టికి రెండింటికి యూజ్ అయిపోతుంది. అండ్ ఎక్స్ట్రాస్ ఉన్న ఫ్యాబ్రిక్స్ని కట్ చేసుకొని మనం ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ ఉండిద్ది, అది కనుక చూస్తే మీకు ఆ ఫ్యాబ్రిక్ని హోల్డింగ్ ఎందుకు చేశారో అక్కడ మీకు అర్థమైపోతుంది. స్టిచ్ చేసినప్పుడు అది ఉంది కదండి ఫ్యాబ్రిక్ హోల్డ్ చేసింది, దాని కిందకి లైట్గా ఇలా లాగాలన్నమాట. లాగితే అది కాస్త కొంచెం కిందకి జరుగుతుంది. తర్వాత సేమ్ ఇంకా స్టిచ్చింగ్ అనేది వేసేస్తాము. ఇప్పుడు అలా లాగడం, అలా ఫోల్డింగ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే చూడండి, ఫ్రంట్ సైడ్ మనకి ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో మనకి ముడత అనేది రాదనమాట.
అలా చేయడం వల్ల మనకి ముడత అనేది రాదు. ఒకవేళ ఆ ఫ్యాబ్రిక్ అలా పెట్టకుండా ఉన్నాం అనుకోండి, పైన మనకి రింకిల్స్ వచ్చేస్తాయి, చూడడానికి కూడా అంతగా బాగోదు. సో ఆ ఫ్యాబ్రిక్ని హోల్డింగ్ చేసింది అందుకు. ఇంకా ఇప్పుడు మనం కాజా పట్టీని తీసుకుందాం. హుక్స్ పట్టీ అయితే పైనుంచి పెట్టాం కదండి, కాజా పట్టీ అయితే ఫ్యాబ్రిక్ కిందన స్టిచ్ చేస్తామన్నమాట. ఆ విధంగా ఫ్యాబ్రిక్ కింద పెట్టి కొంచెం అనేది మనం పైన వదిలేస్తాము. అది ఎందుకంటే ఫోల్డింగ్కి, అది ఇంత అంత అని లేదు, మన ఇష్టం అన్నమాట. కాజా పట్టి హుక్స్ పట్టి వేసేటప్పుడు చిన్న టెక్నిక్ ఉండిద్దండి. ఏంటంటే అది ఫ్యాబ్రిక్ అనేది మనకు ఒక్కోసారి తక్కువ అవుతుంది. ఆ టైంలో మనం ఫ్యాబ్రిక్ని అలా పెట్టేసేసి లైట్గా లాగితే మనకి ఫ్యాబ్రిక్ అనేది కొంచెం పెరుగుతుంది అనమాట. అంటే మనం తీసుకునేది కాటన్ ఫ్యాబ్రిక్ కదా, అది కొంచెం ఎక్స్టెన్షన్ అవుతుంది. అది కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనమైతే టర్న్ అయితే చేసామండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక్కసారి చూడండి, మనం ఫస్ట్ ఫ్యాబ్రిక్ని ఆ విధంగా ఫోల్డ్ చేసుకుని తర్వాత 1 2, ఇక్కడ 2 ఫోల్డింగ్స్ వేసామన్నమాట. అంటే పైన దాంతో కలిపి 3 ఫోల్డింగ్స్ మొత్తం. ఇప్పుడు పైన అక్కడ స్టిచ్ చేసేద్దాము. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మనం పట్టీ కట్టేటప్పుడు అలా ముందుకి వెనక్కి రాకూడదు. అక్కడ స్టిచెస్ ఉన్నాయి కదా, ఆ ప్లేస్లోనే స్టిచెస్ అనేవి పడాలి. ఇదిగోండి మనకి కాజా పట్టీ కూడా రెడీ అయిపోయింది. చూసారా అది ఎంత నీట్గా ఉందో. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ కాజా పట్టీకి మనం ఇంకొక లైనింగ్ అనేది లైన్ అనేది వేస్తామన్నమాట, ఒక పాదం గ్యాప్లో. ఇప్పుడు ఈ లైన్ ఎందుకు వేసామంటే ఇక్కడ మనకి కాజాలు అనేవి వస్తాయి అన్నమాట. ఇది ఇక్కడ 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 ఈ విధంగా కాజాలు అనేవి వస్తాయి. సో ఇదండి ఈ వీడియోలో హుక్స్ పట్టి కాజా పట్టీని ఎంత ఈజీగా మనమైతే స్టిచ్ చేసేయచ్చో చూపించాను కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.